హ్యాపీగా ఉందండి.
ఒక్క నిమిషం. నమస్తే మేడం.
మీరు మాట్లాడండి. చాలా హ్యాపీగా ఉందండి.
చాలా చాలా హ్యాపీగా ఉన్నాం. We are very proud of Chandrababu Naidu.
జై బాబు గారు.
Okay, కూటమి విజయము ఇది చాలా చారిత్రాత్మకమైన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తీర్పిచ్చారు. మరి దానిపై మీరు ఏ విధంగా స్పందిస్తారు?
చాలా హ్యాపీగా చెప్పుకోలేనంత ఆనంద ఉన్నాం.
అసలు ఇంత భారీ మెజారిటీ వస్తుందని మీరు కూడా ఊహించారా?
ఊహించాం.
ఊహించారా? అంటే రాష్ట్ర ప్రజల్లో అంత వ్యతిరేకత ఉందంటే ఏం చెప్తారు?
రాష్ట్ర ప్రజలు
రాష్ట్ర ప్రజల్లో వ్యతిరేకతతో, జగన్మోహన్ రెడ్డి గారి పైన వ్యతిరేకతతోనే బాబు గారికి ఓటేశారా, లేకపోతే నిజంగానే Chandrababu గారి విజయమా?
బాబు గారికి ఓటేసాం. బాబు గారు Chandrababu జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకతతో మేము ఓటేసాం.
ఓకే, నమస్తే మేడం.
నమస్తే అండి.
Pawan Kalyan గారు మొదటిసారిగా అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు, దానిపై మీరు ఏ విధంగా స్పందిస్తారు?
చాలా హ్యాపీగా ఉందండి. ఆయన ఫస్ట్ టైము వాళ్ళ అన్నగారు లాగానే కాకుండా ఆయన బాగా డెవలప్ చేయాలని చూస్తున్నాం.
ఓకే, మరి అయితే Chandrababu గారు 144 సీట్స్లో పోటీ చేయడం జరిగింది. టీడీపీ పార్టీ వాళ్ళకి భారీ మెజారిటీ ఇవ్వడం జరిగింది. 90% స్ట్రైక్ రేట్తో సీట్లు రాబోతున్నాయి. మరి దానిపై మీరు ఏ విధంగా స్పందిస్తారు?
చాలా బాగా హ్యాపీగా ఉందండి. ఇది మాత్రం
అంటే అంతుపట్టలేని ఆనందంగా ఉన్నారా?
ఆనందంగా ఉంది. చాలా హ్యాపీగా. బాబు గారు ఆంధ్రప్రదేశ్ని బాగా డెవలప్ చేయాలని ఆశిస్తున్నాను.
ఓకే, నమస్తే మేడం.
నమస్తే అండి.
మీ పేరు?
సునీత,
సునీత. ఏం చేస్తూ ఉంటారు?
హౌస్ వైఫ్ అండి.
ఓకే, మరి ఈ Chandrababu గారి విజయం మీరు ఏ విధంగా చూస్తారు?
ఏంటండి?
Chandrababu గారి విజయాన్ని ఏ విధంగా చూస్తారు?
మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. మా ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా కూడా ఇంత హ్యాపీగా లేవు.
ఓకే,
ఈరోజు Chandrababu గారు గెలిచినందుకు అంత హ్యాపీగా ఉన్నాం మేము.
Pawan Kalyan గారు మొదటిసారిగా అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు, మరి దానిపై మీరు ఏమంటారు?
చాలా ఆనందంగా ఉందండి. ఆయన చాలా మంచి వ్యక్తి. Chandrababu గారికి సపోర్ట్గా వేరే వాళ్ళ ఎవరి మాటలు నమ్మకుండా Chandrababu గారికి సపోర్ట్గా ఇద్దరు కలిసి మంచి పనులు చేయాలని అనుకుంటున్నాం.
Thank you madam. నమస్తే మేడం.
ఓకే. నేను చదువుకునే రోజులలో స్కూల్ మానేద్దామని అనుకున్నా. ఎందుకంటే స్కూల్‌కి, ఇంటికి చాలా దూరం ఉండేది. ఆ టైంలో మాకు సైకిళ్ళు ప్రొవైడ్ చేసి నా 10th complete అయ్యే విధంగా బాబుగారు నాకు ఎంతో సహాయం చేశారు. అదేవిధంగా మ్యారేజ్ అయిన తర్వాత కూడా హౌస్ వైఫ్‌గా ఇంట్లో ఉంటుంటే ఇప్పుడు IT కంపెనీల ద్వారా నాకెంతో ఉపాధి కల్పించి ఇప్పుడు జాబ్ చేసుకుని నా హస్బెండ్‌కి ఎంతో కొంత సహాయం చేయగలుగుతున్నాను. Thank you for బాబుగారు గెలిచినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది.
Thank you madam. Thank you.
Chandrababu Naidu గారు ఆంధ్రప్రదేశ్ శనంతా పోయింది ఈ రోజుతోటి. మొత్తం గుడివాడ నాన్నగారిని మాత్రం అండవాని జైలుగాడు వేస్తే గొడవ వదిలిపోద్ది. ఆ విజయవాడ అంతా ఇంకా శుభ్రంగా ఉంటుంది. అలాంటి చెత్తనా కొడుకుని ఉండకూడదు, అర్థమైందా? ఆ బాబు గారిని తిడుతుంటే, లోకేష్ని తిడుతుంటే మన నరాలు చచ్చిపడిపోయి ఇప్పుడు మాత్రం హుషారుగా ఉన్నారు. ఇప్పుడు మాత్రం అభివృద్ధి బాగుంటుంది. ప్రజలందరూ అదే కోరుకున్నారు, లేడీస్ అందరూ అదే కోరుకున్నారు, మొత్తం జిల్లా అంతా ఆంధ్రప్రదేశ్ అంతా కోరుకున్నారు. అర్థమైందా? మీ ఎంత బాగుంటే అంత బాగుంటుంది. అది ఏ తేడా లేకుండా బాబు గారు వచ్చేసారు. అభివృద్ధి అంతా బాగా చేస్తాడు ఆయన. ఏ లేడీస్ కూడా బాధపడద్దు.